ఒక కేంద్ర హోం మంత్రి వచ్చారు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కూర్చున్నారు దాని పక్కన వచ్చి ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్నారు ఆ పక్కన వచ్చి ఒక కేంద్ర సహాయ మంత్రులు ఉన్నారు అందరూ ఉండి ఏం మాట్లాడలేదని పేపర్లో ఏమొచ్చిందండి మాజీ ముఖ్యమంత్రి సొంత బిల్డింగ్లు ఎన్నో ఉన్నాయి ఆయన ఎన్ని ఎకరాలు లేకొట్టుకున్నాడు ఆయన రోజు ఏం భోజనం చేస్తాడు ఈ పక్కన వచ్చి ఇది ఇదా ఇవ్వండి డిస్కషన్లు ఏదైనా ఒక పెద్దలు రోజు ఇద్దరు కలిసారంటే దాని మీద రాష్ట్రానికో రా రాష్ట్రానికో దేశానికో ఒక సంప్రదించి ఒక మంచి కార్యక్రమం ఏమి వస్తుందా దాని నుంచి ఏది జరుగుతుందా అని చూస్తుంటాం అది మానేసి ఆ ఇంటికి వచ్చి ఎన్ని బాత్రూమ్లు ఉన్నాయి ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి ఇదా అండి డిస్కషన్ దాన్ని వచ్చి పత్రికల్లో వచ్చి ప్రధాన అంశాలు లేదు ఇదా అండి ఇది ఇదా చెప్పండి ఇంకోటి అడిగారు మీరు రుచికొండ బవనం అని రుచికొండ బాగున్నా చెప్పి ఆరో చెప్పాను ప్రతిపోవనం ఎస్ ఐదు వందల కోట్లు కట్టి ప్రతిభవనం ఇచ్చారు తప్పే ఉంది ఖర్చు పెట్టేస్త ఇప్పటికీ ఒప్పుకుంటాం కదా అందులో ఏదైనా అవతలగా తిరిగితే చూసుకోండి ఏంటి తప్పేంటి త ఏంటి తప్పు చెప్పండి నాకు అర్థంలే ఇప్పుడు నూట డెబ్బై ఇవాళ ఇప్పటి పేపర్లో చూశాను నేను సిఎన్బిపి పేపర్కి వచ్చి రెండు కోట్ల రూపాయలు ఇచ్చారు ఆయన తి రేపు కాఫీ తాగుతున్నారు లేకపోతే ఇంకో దానికి ఎంతో ఇచ్చారు దానికి తాగుతున్నారు గత ప్రభుత్వాలు కూడా ఇచ్చారు తాగుతున్నారు అది రాష్ట్రాన్ని పబ్లిసిటీ అనేది మీ ఉద్దేశం ప్రజలు వచ్చి సామాన్య ప్రజలు అనుకుంటారు ఇదేంటి దోబరా కావచ్చు అని వాళ్ళు అనుకుంటారు ప్రభుత్వాలు ఉద్దేశాలు వేరు లక్ష్యాలు వేరు ప్రజల దానికి ఆలోచన విధానాలు వేరు అది వాస్తవం కదా అందుకని దాని గురించి వచ్చి దాని గురించి డిన్నర్ మీటింగు డిన్నర్లో కుడిపక్క ఇరు కూర్చో ఎడమిపూర్చొని ఉత్తరా నీళ్ళు దక్షిణ నీళ్ళు వీళ్ళిద్దరూ ఇవన్నీ దానికి ఆ ఇంటికి ఎన్ని గదులు ఉన్నాయి ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి ఇవి ఇంబా డిస్కషన్ ఏ కర్మ వచ్చిందండి చెప్పండి ఇంకోటి అడగండి అడిగి అనౌన్స్మెంట్ ఉందా లేదండి అంత ఎందుకు అంత రాజకీయ పార్టీలో ఆ పార్టీ ఆలోచన ప్రకారము వాళ్ళ తాలూకా దీని ప్రకారము ఆలోచన చేసుకుని చేస్తుంటాయి రాష్ట్రం వచ్చి ఒక యూనిట్ కదా రాష్ట్రం మా తమిళనాడు నుంచి ఇక్కడితేనే వరుస వాళ్ళు తీసుకొచ్చి ఎక్కడ పెడు తప్పు కానీ రాష్ట్రం ఒక యూనిట్ కాదా ఇప్పుడు మన ఏజ్ లేదు ఇప్పుడు మన మన దగ్గర ఉన్న మా కాదండి మన దగ్గర మన దగ్గర ఉన్న కొంతమంది ఒకరిద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళు ఏజ్ లేవాళ్ళు వాళ్ళు ఏజెలవాళ్ళు ఎంపీలు ఎమ్మెల్యేలు ఏజ్లో వాళ్ళు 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 ఓటెక్క మా తాలూకా పుట్టిన తేదీ ఎక్కడ ఎక్కడున్నాయి అది వాళ్ళ ఎక్కడ ఉంది వాకి ఎక్కడ ఉన్నాయి ఎక్కడ ఉన్నాయి వందల కిలోమీటర్లు ఉన్నాయి ఏమీ ఏంటి సార్ నువ్వే ఒకసారి ఆలోచించుకొని మాట్లాడే అడిగితే బాగుంది క్వశ్చన్ అది అందుకే మరి నువ్వు అడిగేకప్పుడు చెప్పాను వాళ్ళ ఉద్దేశం రాష్ట్రం నుంచి యూనిట్ మరి మా ఉద్దేశం కాదా ఏదమ్మా నేటి అప్పు చెప్పు తప్పే ఉంది అంటే బాధ్యత లేదు నాకు అర్థం అండి బాధ్యత లేదు ఉంటుంది ఉంటాయి తప్పే ఉంది ఏంటి మరి అనకాపల్లి ఎంపీగా మరి ఎవరు ఏం పేరు పేరు అక్కడ ఎవరు లేడా పార్టీకి చెప్పు చెప్పుకుంటున్నాను నువ్వు ఒప్పుకుంటూ ఒప్పుకుంటాను నువ్వు నువ్వు చెప్పు నువ్వు నువ్వు మా అంతే అయిపోయి ఇంక దాని గురించి మాట ఎందుకు అలాగా ఏంటి రేపు రేపు తెలుసు ఇప్పుడు ఆమోదిస్తారు అనేది రేపు తెలుస్తుంది రేపు రా ఆమోదించడం అనేది ఎన్ని అయిన తన తెలుస్తుంది ఖండించేయడం తీసేయడం ఏంటి ఖండించేయడం తీసడానికి ఏంటి ఇది నువ్వు అడిగే ఖచ్చితానికి అది మీ క్లారిటీ లేదు నా క్లారిటీ ఉంది సార్ ఇగో ఒక విషయాన్ని మీరు గుర్తుంచుకోండి రాజకీయ పార్టీలు వాళ్ళ వాళ్ళ సిద్ధాంతాలు వాళ్ళ ఆలోచనలు వాళ్ళ విధానాలనుకుంటాయి అయినప్పుడు అడగాలి తప్ప రేపు వాళ్ళు అడిగితే ఎవరు చెప్తాడు రేపు నువ్వు రేపు ఉద్యోగం ఉండడం గ్యారెంటీ ఉంది నీకు ఎవరు చెప్తాడు చెప్పు